ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సోమవారం రోజు ప్రయాణం చేయడానికి వారసులు ఏంటి, ఏ వైపు ప్రయాణం చే ఏ వైపు ప్రయాణం చేయకూడదు అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. సోమవారం ప్రయాణానికి తూర్పు వారసులు అవుతుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోండి. మీరు ఈరోజు సోమవారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి సోమవారం దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మంచిది. ఏమైనా పనులున్న సోమవారం దక్షిణ వైపు పెట్టుకోండి. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పు వైపు కూడా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే ముందుగా దక్షిణం వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ వచ్చేటప్పుడు దారిలో తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకోండి. అప్పుడు మీ పనులు కొంత సానుకూలుతుంది. అలాగే మీరు ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఈ కింది సూత్రాన్ని జపం చేసుకొని బయలుదేరండి. అది ఏంటంటే ఈ చంద్రగ్రహానికి సంబంధించిన సూత్రము దదిశంక తుషారామం క్షీరోదారణ సంభవం నమాం శేషం సోమం సంభోర్మకుడ భూషణం అనే సూత్రాన్ని జపం చేసుకుని బయలుదేరితే మంచి పనులు మంచిగా మీకు పనులన్నీ సాఫీ.